మన భారతీయ సాంప్రదాయంలో pasupu kunkumaకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా pasupu kunkuma లేనిదే ఏ శుభకార్యాన్ని కూడా మనం మొదలు పెట్టలేము. ఏ పూజ కూడా సంపూర్ణం కాలేదు. మనం ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేసే సమయంలో ముందుగా pasupu kunkumanu అమర్చుకుంటాం. pasupu kunkuma అనేది మర్చిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే ఏ పూజ, ఏ వ్రతం, ఏ శుభకార్యమైనా ముందుగా మనకు గుర్తుకు వచ్చేది pasupu kunkuma. అదేవిధంగా ముత్తైదువులకి pasupu kunkuma అనేది కంపల్సరీ వాయనంగా ఇస్తూ ఉంటాము. pasupu kunkuma అనేది ముత్తైదువుకి చిహ్నంగా చెప్పబడుతుంది. అంతేకాకుండా pasupu kunkuma అనేది మనకు సకల దేవతలు మెచ్చినది. సకల దేవతలకి కూడా pasupu kunkumanu పెట్టి పూజలు చేస్తూ ఉంటే ఆ పూజకు మంచి ఫలితం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ముందుగా లక్ష్మీదేవిని ఆహ్వానించాలి అంటే ఖచ్చితంగా అమ్మవారికి కుంకుమను మన ఉంగరపు వేలితో పెట్టి లక్ష్మీ రావమ్మ అని పిలిస్తే మాత్రమే ఆ తల్లి కరుణిస్తుంది అని కూడా శాస్త్రం చెబుతుంది. అంతటి పరమ పవిత్రమైనటువంటి pasupu kunkuma అనేది కొన్నిసార్లు పూజ చేసే సమయంలో స్లిప్ అవుతూ ఉంటుంది. అంటే మన చేతిలో నుండి జారిపోతూ ఉంటుంది. pasupu kunkuma జారిపోతే అరిష్టం అని చాలామంది భావిస్తూ ఉంటారు. మరి అందులో నిజం ఎంత ఉంది? pasupu kunkuma అనేది సడన్గా బై మిస్టేక్లో మన చేతిలో నుండి స్లిప్ అయి జారిపోతే కలిగే ఫలితాలు ఎలాంటివి, శాస్త్రం ఏం చెబుతుందో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. pasupu kunkuma అనేది మంగళకరమైనటువంటిది. ప్రతి స్త్రీకి కూడా ముత్తైదువతనాన్ని తెచ్చిపెట్టేది, ప్రతి స్త్రీ యొక్క అందాన్ని పెంచేది, ఐశ్వర్యాన్ని కూడా పెంచేది pasupu kunkuma. Pasupu kunkuma వాడకం వల్ల మన జీవితంలో ఆనందం, ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా పూజ సమయంలో లక్ష్మీదేవికి pasupu kunkumanu సమర్పిస్తూ ఉంటారు. మరి ఆ సమయంలో కొన్నిసార్లు కుంకుమ లేదా పసుపు అనేది మన చేయి తగిలి కానీ లేదా చేతిలో నుండి స్లిప్ అయి కానీ కింద పడుతూ ఉంటుంది. అలా పడినప్పుడు వారి సౌభాగ్యానికి ఏదైనా భంగం కలుగుతుందేమో అని భావిస్తూ భయపడుతూ ఉంటారు. కానీ శాస్త్రం ఏం చెబుతుంది అంటే pasupu kunkuma అనేది కొన్నిసార్లు కింద పడినప్పుడు మనకు అంతగా భయపడాల్సిన పని లేదు అని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే మనం కొన్ని దేవాలయాల్లో చూసినట్టు అయితే ముఖ్యంగా తిరుపతి, యాదాద్రి, అలానే కనకదుర్గమ్మ గుడిలో, విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో మెట్లకి pasupu కుంకుమను రాస్తూ ఉంటారు. అంటే మెట్లు అనేవి భూమాతకి సంబంధించినవి. భూదేవి అనేది దేవత కూడా. మరి భూదేవికి అంతటి పరమ పవిత్రమైన ఆలయంలోనే మెట్లకి pasupu కుంకుమను పెట్టి పూజిస్తూ ఉంటారు. అలా చేస్తే వారికి ఆనందం, ఐశ్వర్యం పెరుగుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయి అని శాస్త్రం చెబుతుంది. అంత గొప్ప గొప్ప ఆలయంలోనే pasupu కుంకుమను మెట్లకు పెట్టి మరి మొక్కుతూ ఉంటారు. మరి మన ఇంట్లో పూజలు చేసే సమయంలో pasupu kunkuma చేజారి భూదేవి ఒడిలో పడినప్పుడు ఆ pasupu kunkuma వల్ల ఎలాంటి హాని కూడా లేదు, ఎలాంటి హాని కలగదు అని శాస్త్రం చెబుతుంది. అలా పడిపోవడం వల్ల భూమాత తనను బొట్టు పెట్టి పిలిచిండ్లు అని భావిస్తూ ఉంటుంది. భూమాత మన చేతుల మీదిగా బొట్టు పెట్టించుకుంది, పసుపు రాయించుకుంది అని శాస్త్రం చెబుతుంది. ఆ విధంగా మంచి శుభ ఫలితాలే కలుగుతాయి అని నమ్ముతూ ఉంటారు. శాస్త్రం కూడా అదే చెబుతుంది. pasupu kunkuma పొరపాటున చేయిజారి కింద పడినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కింద పడినటువంటి pasupu కుంకుమను మళ్ళీ మనం ధరించకూడదు. ఆ pasupu కుంకుమను ఏదైనా చెట్టు మొదట్లో పోసివేయాలి. అంతే తప్ప మనం మళ్ళీ ఆ కుంకుమను పూజకి కానీ లేదా మనం ధరించడానికి కానీ వాడకూడదు. అలా చేస్తూ ఉండాలి తప్ప, అదేవిధంగా పూజలో మనం వాడినటువంటి pasupu kunkuma ఎప్పుడూ కూడా మనం పూజ సమయంలోనే వాడాలి తప్ప మిగతా సమయంలో పూజకు వాడినటువంటి కుంకుమను వాడకూడదు. పరమ పవిత్రంగా మారిపోయిన ఆ కుంకుమను ఎప్పుడు పడితే అప్పుడు నుదిటిన ధరించడం కానీ, ఏ సమయంలో పడితే ఆ సమయంలో కుంకుమను ఏ పరిస్థితుల్లో కూడా చూడకుండా దైవానికి వాడినటువంటి కుంకుమను వాడటం కానీ, ఇతరులకి ఏ సమయంలో పడితే ఆ సమయంలో ఇవ్వడం కానీ చేయకూడదు. ఎందుకంటే అవి దైవానుగ్రహంతో పొంచి ఉన్నవి కాబట్టి. అందుకే అలాంటి కుంకుమను మనం పవిత్రంగానే ఉంచాలి. పవిత్రమైన వారాల్లో, పవిత్రమైన రోజుల్లో మాత్రమే ధరించాలి. అలా కుంకుమకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. pasupu kunkuma హిందూ సనాతన ధర్మం నుండి కూడా ఎంతో ప్రాముఖ్యతను పొందినటువంటివి. pasupu kunkuma లేనటువంటి పూజలు, వ్రతాలు అనేవి ఉండవు. అనునిత్యం కూడా మన నుదిటిన ధరించే కుంకుమ మన ఉంగరపు వేలితో పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల మనకు ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఉంగరపు వేలిని వాడి దైవానికి కూడా మనం ఉంగరపు వేలితో మాత్రమే కుంకుమను పెట్టాలి. అలా పెడితే మన సంపద పెరుగుతుంది, కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మనకు లభిస్తాయి. అదేవిధంగా మన ముఖం అందంగా ఆకర్షణీయంగా కూడా కనిపిస్తుంది. మనం ఉంగరపు వేలితో మాత్రమే నుదుటిన కుంకుమను ధరించుకోవాలి. మరి ఇతరులకి కుంకుమ పెట్టేటప్పుడు మాత్రం బొటన వేలితో ఇతరులకి కుంకుమను పెట్టాలి. మన ఉంగరపు వేలితో ఇతరులకి కుంకుమను పెడితే గనక వారికి ఉన్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా మనకు వస్తాయి అని శాస్త్రం చెబుతుంది. ఏదైతే వారికి ఉన్నటువంటి దరిద్ర బాధలు పీడలు ఉంటాయో అవన్నీ మనకు వస్తాయి. అందుకే ఈ ఒక్క విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. మనం ఇతరులకి పెట్టే సమయంలో బొటన వేలుని వాడాలి. మనం ధరించేటప్పుడు మాత్రం ఉంగరపు వేలిని వాడాలి. దైవానికి కుంకుమ పెట్టేటప్పుడు కూడా ఉంగరపు వేలిని మాత్రమే వాడాలి. మరి ఇతరులకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంగరపు వేలితో పెట్టకూడదు. అయితే మన చూపుడు వేలితో లేదా మన బొటన వేలితో, ఈ రెండు వేళ్లతో మాత్రమే ఇతరులకి కుంకుమను పెట్టాలి. అలా చేస్తే మన సౌభాగ్యం, సంపద ఎల్లప్పుడూ మనతో పాటు ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.